ఆదివారం తలకాయ కూర తెచ్చుకుంటావా? తలకాయ పాడగానే అది ఉడకనే ఉడకది. ఆదివారం చేపలు, ఆదివారం నాటుకోడి, ఆదివారం ఏటకా ఏట తలకాయ, యాత ఆదివారం అంటే పెద్దోడు, పెద్దోడు పాడగా నాటు ఉడుకుతాడా మండోడు? పెద్దోడు ఉడుకుతాడా? అన్నీ ఆదివారం అనండి, అన్నీ నాటుకోడి, చేపలు, బోటి, కాళ్ళు, పెద్దోడు. నేను తినొ తినొద్దంటే తిండికి వ్యతిరేకం కాదు. అయిపోయినాక అయిపోయినాక ఫ్రిడ్జీలు తెచ్చుకొని దగ్గర కొండుకొని, పెద్దోని తెచ్చుకొని నడుపుని తెచ్చుకో, దగ్గర కొండుకొని ఈడు దాకా తిండి రెండు బొంతలు కప్పుకొని పండుకో. పెద్దోని తెచ్చుకొని దగ్గర కొండుకొని జొన్న రొట్టెలు చేసుకొని జొన్న రొట్టెలు చేసుకొని మంచి బగారాన్ని వేసుకొని ఈడు దాకా తిని చర్చికి వచ్చినావు, ఈడు దాకా తిని చర్చికి వచ్చినావు, ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. మట్టి మనుషులం మనం, దేవుళ్ళం కాదు, దేవదూతలం కాదు. నేను తింటే నాకు కూడా వస్తుంది. పెద్దోడు వాడు ఫస్ట్, పెద్దోడు మబ్బోడు ఆడు ఫస్ట్. ఇక నిద్ర వస్తుంది కాబట్టి ఓ గోడ అన్నా, ఓ గోడ అన్నా, ఓ పిల్లర్ అన్నా, గోడ గోడ గోడకు ఈ దాపి రెండు కాళ్ళు ఇట్లా పెడుతుంది. మళ్ళీ రెండు కాళ్ళు ఇట్లా పెట్టి ముంగట పట్టుకుని తంతుంది. తన్ని అయ్యగారు వాక్యం చెప్తుంటే ఉన్నా ఉన్నా పెద్దోని పెద్దోడు మా పెద్దోడు. ఆదివారం ఆరాధన అయిపోయేదాకా, ఆదివారం ఆరాధన అయిపోయేదాకా మా పిల్లలకు కూడా భోజనం పెట్టాం. ఆదివారం నాడు మీ స్టవ్ ముట్టాం, ఖాళీ కడుపుతో పోతాము, వచ్చినాక కలిగింది వండుకొని తింటాం. ఆదివారం మంచి భోజనం చేసి చర్చికి వస్తే దైవసేవకుడు ఎంత మంచి మందు కొట్టినా ఆ మందు పనిచేయదు. సాధ్యమైనంత వరకు నీకు షుగర్ బీపీ లేకపోతే ఆదివారం నాడు ఖాళీ కడుపుతో రావడం నువ్వు ధన్యురాలు, నువ్వు ధన్యుడవు. దేవునికి స్తోత్రం. ఇంకొంతమంది ఆదివారం నాడు పెళ్లికి పోతారు. ఆదివారం నాడు పెళ్లికి పోతే ఆ పెళ్లి పెటాకులే. ఇంకొంతమంది ఆదివారం నాడు పత్తులకు పోతారు, నాట్లకు పోతారు, కలుపుదే పోతారు. ఆదివారం నాడు సంపాదన చినిగిపోయిన సంచిలేసినట్టే, జల్లెట్ల నీళ్ళు పోసినట్టే, నీ కుటుంబం దరిద్రం. ఆదివారం నాడు పదివేల రూపాయలు ఇస్తాను. ఎక్కడికి ఎక్కడికి? నేను ఎక్కువ కర్నూలు దగ్గర, నా కర్నూలు దగ్గర గద్వాలన్న ఊరికి వెళ్తా. ఆమె పేరు లక్ష్మమ్మ. శుక్రవారం, శనివారం, ఆదివారం మీటింగ్ పెట్టుకుర్రు. ఆదివారం మధ్యాహ్నం మధ్యాహ్నం గిట్నే చర్చిలో మాట్లాడుతున్నా, పాటలు పాడుతున్నా. చర్చి ఎగ్గొట్టి పత్తి ఎర్రపోయింది. చర్చి వెనక మరో రెండు కిలోమీటర్ దూరంలో పత్తి చేను ఉంది. చర్చి ఎగ్గొట్టి పత్తి ఎర్రపోయింది. నిన్న టేర్రే పత్తి మిలిగిందేమో, నిన్న టేర్రే పత్తి బస్తాలు ఎత్తుతుంటే నల్లతేలు గరిచిందంట, కప్పంతుందంట. షేకి తడిగు చెడికి షేకి తడిగుడ్డ చుట్టుకొని గజ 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 వణుక్కుంటూ నా దగ్గర చర్చిలో కురుకొచ్చింది. సాయిలన్నా సాయిలన్నా నల్లతేలు గరిచిందన్నా, కప్పంతుందన్నా, సల్ల చెమటలో నేనన్నా. ఆదివారం నాడు పత్తి ఎరవతే తేలు గరిపోతే ఏం కరుస్తుంది? నీకు తాసువాం కరవాలి, నువ్వు పత్తి చేనులో చావాలి, నువ్వు చచ్చేది ఉండు. ఆమె రావాలి కానీ కాదు, నాకు వచ్చిన కోపం అది. ఈరోజు ఏం వారం అన్నా, ఆదివారం అన్నది, ఎక్కడ పోయినామన్నా, పత్తి ఎర్రపోయినా, ఏం కరిచిందన్నా, తేలుగా తేలు కాదు, నీ కట్లపాం కరవాలి. ఇంకా జాగ్రత్త. మా చర్చిలో ఒక బాబు ఆదివారం నాడు చర్చి మానేసి పెయింటింగ్ రుద్దానికి పోయిండు, పెయింటింగ్ రుద్దానికి పోయిండు. పెయింటింగ్ రుద్దానికి పోతే నాలుగు పిచ్చి కుక్కలు ఎంటబడ్డాయి, తొడలు పీక్ పీక్ పెట్టినాయి. నాలుగు పిచ్చి కుక్కలు ఆదివారం నాడు పిచ్చి కుక్కలు ఎంటబడి తొడలు ఈ తొడలు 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 మొత్తం పీక్ పెట్టినాయి. మళ్ళీ మళ్ళీ ఆదివారం ఈ కాలుకో పట్టేసుకుంటూ ఈ కాలుకో పట్టేసుకొని రెండు కట్టల సంకల సంకల కట్టెలు పెట్టుకొని దెక్కుంట దెక్కు ఇట్లా. జాగ్రత్త. ఆదివారం నాడు సంపాదన మంచిది కాదు. ఒక మాటతో చెప్పాలంటే నీ ఇంట్లో శవం ఉన్నా ఆదివారం ఆరాధన మానొద్దు. నీ ఇంట్లో శవం ఉన్నా ఆదివారం ఆరాధన మానొద్దు. ప్రభు శిష్యులు ప్రభును మాట అడుగుతాడు, ప్రభా ప్రభా మా నాయన చచ్చిపో మా నాయన చచ్చిపోయిండు పాతి పెట్టుకొని వస్తుంటాడు. యేసు ప్రభు ఏమన్నాడు? సచినోని సచినోని పాతి పెట్టుకుంటారు, నువ్వు నన్ను నువ్వు నన్ను అక్క నీ ఇంట్లో శవమున్నా ఆదివారం ఆరాధన మానొద్దు. నాకు ఒక పాపక బాబు, నాకు ఒక పాపక బాబు, మా బాబు పేరు పాలి అంచో, మా పాప పేరు కీర్తన, మా పేరు శీలత. ముగ్గురిని వరుస పండ కుషుని పెట్టిన, కుషునుడు మాట చెప్పిన, కొడుకా పాలి అంచో, కీర్తన, శ్రీలత, ఒరే కొడకా, ఒరే కొడకా పాలి అంచో, ఒరే కొడకా పుట్టుకని నేను ఆదివారం నాడు వస్తే, పుట్టుకని నేను ఆదివారం నాడు వస్తే నన్ను ఇంట్లో వేసి తాళం వేసి ఆదివారం నాడు చర్చికి పోయి ఆరాధన మొత్తం అయిపోయినాక నిమ్మలంగా వచ్చి ఓ సాపల దుట్టి నన్ను అక్కడ వారేరే కొడకా, నేను చచ్చి నన్ను చర్చికి పోకుండా ఉండొద్దురా అని నా పిల్లలకి చెప్పెట్టుకున్నా. నీ సాక్ష్యం అట్లుందా? వినండి వినండి వినండి, మీ సప్పట్లద్దు దుంపట్లద్దు పొట్టు నా పిల్లలకి చెప్పెట్టుకున్నా. అక్క నీ సాక్ష్యం అట్లుందా? మొక్కలు వస్తే గుడికి రావు, సరిజరం వస్తే గుడికి రావు, ఎండ కొడితే గుడికి రావు, వర్షం వస్తే గుడికి రావు, చుట్టాలు వస్తే గుడికి రావు. నాట్లకేం ఉరుకుతుంది? నాలుగు గంటలకు లేచి సర్ది కట్టుకొని ఆరు గంటలకు ఉరుకుతుంది. గుత్త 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 ఏడు ఉరుకుతుంది? నాలుగు గంటలకు లేచి వండుకొని ఆరు గంటలకు ఉరుకుతుంది. ఏడికి ఏడికి గుత్త గుత్త. చర్చికేమో పన్నెండు గంటలకు వస్తుంది, ఈడుచుకుంటూ ఈడ్చుకుంటూ. గుత్తకెట్లా ఉరుకుతుంది? నాటు మీద అంత శ్రద్ధ లేదు ఆదివారం నాడు మందిరం వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ గుత్త? ఆదివారం నాడు పది గంటల కారంటే పన్నెండు గంటల పది గంటల పది గంటల కారంటే పదిన్నరకు వస్తుంది ఎమ్మెల్యే. ఆ మెడకి ఇట్లా బోడేయాలి. మీ అనిల్ కుమార్ గారు చూసుకుంటాడు, అమ్మో ఎమ్మెల్యే వచ్చింది పదిన్నరకు, ఎంపీ వచ్చింది పదకొండు గంటలకు, కలెక్టర్ వచ్చింది పదకొండున్నర, సీఎం వచ్చింది పన్నెండున్నర, రాష్ట్రపతి ఆమెన్ రాష్ట్రపతి, మీరంతా రాష్ట్రపతులే కదా. మీ అయ్యగారు బోర్డు చూసుకుంటాడు, అమ్మో రాష్ట్రపతి వచ్చింది, అమ్మో ఎమ్మెల్యే వచ్చింది, కలెక్టర్ వచ్చింది. వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ తాంబేలాగా ఫోదనా ఫోదా ఫోదనా ఫోదా. వస్తప్పుడేమో తాంబేలు, పోతప్పుడేమో జింక పిల్ల.
వస్తప్పుడేమో తాంబేలు, చర్చికి వస్తప్పుడు తాంబేలు, పోతప్పుడు జినక పిల్ల. మనమంట మందిరానికంట శనివారం నుంచే సిద్ధపడాలి, శనివారం నుంచే సిద్ధపడాలి. అయ్యో రేపు ఆదివారం ఉందే, నిన్ను అన్ని సందుకోవాలి, పెందల కాడ వెళ్ళాలి. ఆదివారం నాడు అందరికన్నా ముందుగాలి పది గంటల కాదంటే తొమ్మిదిన్నరకే, తొమ్మిది గంటలకే వస్తప్పుడంట జినక పిల్లలాగా రావాలి, పోతప్పుడు తాంబేలాగా పోవాలి. అయ్యగారిని కలిసి ప్రార్థన చేయించుకొని, అయ్యా ఏమైనా ప్రార్థన అంశాలు ఉన్నాయా, దేనికోసమన్నా ప్రార్థన చేయాలనా, ఏమైనా ప్రార్థన అంశాలు ఉన్నాయా, ఎవరికోసమన్నా ప్రార్థన చేయాలనా, నాతో ఏమైనా పని ఉందా, ఏమన్నా పరిచర్య ఉందా? అంత మంట మనకి ఎక్కడదండి? అసొంటి ప్రార్థన, అసొంటి ఆశ ఎక్కడదండి? వస్తివా రామశిలక ఊపుకుంటొచ్చిన రావాలి కాబట్టి వస్తున్నా, పోవాలి కాబట్టి పోతున్నా, రాకపోతే అయ్యగారు ఫోన్ చేస్తాడు, అమ్మగారు ఫోన్ చేస్తుంది. ఈమె దేవుని కోసం రాదు, అమ్మగారి కోసం వస్తుంది, అయ్యగారి కోసం వస్తుంది. నువ్వు వచ్చే వారం నుంచి చినిక పిల్లలాగొద్దుగాక, తాంబేలాగా పోదుగాక. ఎట్లా రావాలి, ఎట్లా రావాలి? పోతప్పుడు ఎట్లా పోవాలి? మెల్లగా అందరికి ప్రైజ్లాడి చెప్పి, అన్న వందనాలన్నా, ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే అన్నా ఏమైనా ప్రార్థనాంశాలు ఉన్నాయన్నా, ఎక్కడి నుంచి వచ్చినవన్నా, ఏడుంటావన్నా అడిగి పరిచయం చేసుకొని ప్రైజ్లాడి చెప్పి పాస్టర్ గారు కలిసి ప్రార్థన చేయించుకొని నిమ్మల ఉన్ ఒక్కొక్క దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. పచ్చ పచ్చలేర పోతే ఏం కరుస్తాయి? పెళ్ళిళ్ళకి పోతే ఏం ఏం కరుస్తాయి? పెళ్ళిళ్ళకి పోతే నేను శాపం పెడతలేను. ఆదివారం నాడు చర్చి మానేసి ఎక్కడ పోయినా రెండు కాళ్ళు ఇరగపోతే నన్ను అడుగు, నేను శాపం పెడతలేను. ఆదివారం నాడు నీ ప్రయాణం మంచిది కాదండి. చర్చి మానేసి సంపాదన, ఆదివారం నాడు సంపాదన మనకు మంచిది. దేవునికి స్తోత్రం. ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతంటివి ఏమన్నావు? ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతంటివి, బైబిలది చెప్పినావు భాషలెన్న చేసినావు, బైబిలది చెప్పినావు భాషలెన్న చేసినావు. పది చినుకులు వర్షం వస్తే ప్రభు గుడికే రాకపోతివి, ఎక్కువ ఎండా కొడితే ప్రభు గుడికే రాకపోతివి. వద్దు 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 వరన్నా, ఈ సగము సగము బతుకొద్దురా ఓరన్నా, పూర్తి సమర్పణతో బ్రతుకురా ఓరన్నా. వద్దు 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 వసెల్లే, ఈ సగము సగము బతుకొద్దే వసెల్లే, పూర్తి సమర్పణతో బ్రతకవే వసెల్లే, పూర్తి సమర్పణతో బ్రతుకురా ఓరన్నా, పూర్తి సమర్పణతో బ్రతకవే వసెల్లే.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. వచ్చిందా పక్షవాతం? వచ్చిందా? మరి లేపరే, ఇట్లా పోయినాయా? ఇట్లా లేత్తలే మీదికి. దేవునికి స్తోత్రం. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. మన దేవుడు చచ్చిపోయిన దేవుడా, బతికున్న దేవుడా? మీరు బతికిర్రా సచ్చిర్రా? బతికున్న దేవునికి బతికున్నట్టుగా చెప్పుదాం. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. సగం సగం భక్తి దించొద్దు, దించొద్దు. సగం సగం భక్తి మీరు వద్దనాలే. సగం సగం భక్తి వెనక బ్రదర్ మీరు కూడా సగం సగం భక్తి, సగం సగం భక్తి, ఫోడర భక్తి, లిప్టిక్ భక్తి, దులుపుకొని పోయే భక్తి, పిడికల భక్తి, గొట్టం భక్తి, బర్రె భక్తి, మూట భక్తి, గడ్డ భక్తి. మీరే చెప్పండి ఇంకెన్ని రకాల మందులు కొట్టాలి? నువ్వే చెప్పు, ఇంకా ఎన్ని రకాల మందులు కొడితే నీ పురుగు వస్తుంది? చంపుకోవా? ఇలాంటి చంపుకుంటాం, మళ్ళీ చంపుకుంటాం, చంపుకుంటాం, చంపుకుంటాం. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాం. బైబిల్లో ఒక మాట ఉంది, వేషాలన్న పరలోకానికి వెళ్తారు, వేషధారులు వేషన్న పరలోకం వెళ్తుందంట. అయ్యా నేను వేషనయ్యా, నన్ను క్షమించంటే వేషను పరలోకానికి తీసుకెళ్తాడంట. నువ్వు.